హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఈరోజైతే నేను వీడియో, మా ఆడబిడ్డలు అయితే గాజులు వేశారు. నా కొడుకులకు చక్కాలు పోసారు, మా ఆడబిడ్డలు నాకు గాజులు వేశారు. చూడండి, వీడియో పెడుతున్నా. వీడియో ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే గిట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను అయితే సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో తీయము.
చేసిన చెల్లెకి ఫోన్ మరి.
అయ్యో.
వీడియోనంట.
దాన్ని ఒత్తి పట్టుకొస్తుంది.
అరే రా, వీడియోనే కదా.
వీడియో. ఏయ్, ఇది అవసరమా?
పట్టు, ఒక చేతి పట్టు, కుడి చేతి పట్టు.
గాజులు వేసినాక.
ఏ, ఇటు పట్టు నువ్వు. నువ్వు నిక్క పెట్టుకుంటాను పెట్టుకు. ఇప్పుడు బాగా అనుకు పెట్టుకున్నాను.
పెట్టండి మంచిగా.
సాలిగా బగ్గ పెట్టకు.
ఏమో అటు ఇట్లా తీసేయాలంటే ఇప్పుడు మంచి కూడా పెడతారా?
ఒకటే పెడతా.
నువ్వు ఫస్ట్ పెడతావు కదా.
కుంకుమ పెడుతుంది.
ఫోటో దించిన.
ఏ నడు.